అంటే అమ్మా అమ్మ అన్నదమ్ముల తల్లి అన్నదమ్ముల ఒత్తులు లేదు, బావమర్దుల బాగా లేదు, కన్నవారిలో సుఖమే లేదు, చుట్టుపక్కల లాభము లేదు, అత్తగారింట్లో ఫలమే లేదు, కట్టుకున్నాడు లాభము లేదు.
ఎందుకు?
నిజమా కాదా చెప్పవ తల్లి?
కాదా చెప్పు తల్లి.
టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగు నా టింగు నా టింగు నా టింగు అన్న టింగు. అమ్మా అన్నదమ్ముల్లా ఒత్తుకలేదు, అన్నదమ్ముల్లా ఒత్తుకలేదు, బావమర్దుల్లో బాగా లేదు, కన్నవారింట్లో సుఖము లేదు, చుట్టుపక్కల లాభం లేదు, అత్తగారింట్లో ఫలం లేదు, మా కట్టుకున్నాడు అసలే లాభం లేదు.
స్వామి, నిజమే. నిజమే.
నిజమా కాదా?
నిజమే స్వామి, నిజమేలే.
మా నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
అబద్ధం ఏం లేదంతా నిజమే.
అమ్మా నీ దుడ్లు కాసుపడి శాస్త్రం చెప్పేవాడినే కాదమ్మా.
అవులే, నన్ను ఏమగాని అడిగిందా స్వామి నువ్వు?
నిన్నేమన్నా అడిగిచ్చినా? మా నాకేమీ ఏద్దమ్మా, అవన్నీ
ఈ సొత్తులన్నీ బంగారువే స్వామి.
అంత బంగారంట నాయన, అంత బంగారేనంట. తల్లి నీ కాడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే నీ చెయ్యి ఎట్లు
ఎందుకు?
ఏం సమయ
ఎలా ఆయమ్మ మొగునిసి పెట్టేసి పద్దెనాళ్ళ మీద నా సోతు కరువులో ఉండరు బాగా.
అరసదండమ్మ అరసదండమ్మ గోడాలు కలమ్మ.
నీ కాడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా అమ్మా ఇంటి విచారము తల్లి, ఇంటి విచారము, మంటి విచారము, బాయి విచారము, బోరి విచారము, నింగి విచారము, నేల విచారం, కొట్టు విచారము, దుడ్డు విచారము, నీ విచారం.
ఎందుకు స్వామి?
అది కాయ అవుతుందో పండు అవుతుందో ఏమవుతుందో అడుగుతుంటే నిజమా కాదా చెప్పవ తల్లి? నిజమా కాదా చెప్పవ తల్లి? టింగ టింగ నా టింగ టింగ నా టింగ టింగ నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో నా టింగో. అమ్మా మా ఇంటి విచారం అడుగుతానులా, ఇంటి విచారం అడుగుతానులా, మంటి విచారం అడుగుతానులా, బావి విచారం అడుగుతానులా, బోరు విచారం అడుగుతానులా, నింగి విచారం అడుగుతానులా, నేల విచారం అడుగుతానులా, గొడ్డు విచారం అడుగుతానులా, దుడ్డు విచారం అడుగుతానులా, నీ విచారం అడుగుతానులా.
స్వామి, నిజమే నిజమే.
నాకు ఆడ బాల సంతానమయ్యే యోగ్యం ఉందా లేదని అడుగుతాను. నిజమా కాదు?
అదొకటి చెప్పేది స్వామి నాకు.
అమ్మా నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
నిజమే
అమ్మా నీ దుడ్లు కాసుపడి శాస్త్రం చెప్పేవాడిని కాదమ్మా.
నిజమేలే.
అమ్మా
ఏం కానీ ఆశిస్తున్నారు
నీకు ఆడ బాల సంతానం ఎందుకు కలగలేదంటే నీ చెయ్యట్లేమ్మా.
స్వామి? చూడు స్వామి.
అమ్మా మా నువ్వు నమ్మినోళ్ళమ్మా, నువ్వు నమ్మిన వాళ్ళు నీకు దుమ్మని ఇచ్చిరే, సొమ్ముచిన వాళ్ళు పగవాళ్ళేరే. నిజమా కాదా? నమ్మిన వాళ్ళు నీకు దుమ్ముని ఇచ్చిరే, సొమ్ముచిన వాళ్ళు పగవాళ్ళేరే. అంటే దంట్లా వంటే దంట్లా చేసే పనులు చేసే కాదు, ఎన్ని పనులు చేసిన కానీ పంగపాటలే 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 అమ్మా, పంగపాటలే తల్లి, పంగపాటలే అమ్మా.
స్వామి
మా నువ్వు నమ్మిన వాళ్ళు నీకు దుమ్మునిచ్చిరి, నీ సొమ్ముచిన వాళ్ళు పగవాళ్ళేది.
నిజమే
అంటే దంట్లా వంటే దంట్లా చేసే పనులు చేసే కార్యాలు నువ్వెన్ని దాన ధర్మాలు చేసినా కూడా నీళ్ళు కొట్టుకున్నట్లు వెళ్ళిపోతాను.
నిజమే.
నిజమా కాదా?
పాతాంది స్వామి.
ఏమో కొంతమంది ఎంతమంది తాగినా కూడా పొద్దున్న వచ్చంలో వెళ్ళిపోతాను. నిజమా కాదా?
నిజమే నిజమేలే.
మా నిజమంటే నిజమను, అబద్ధం అంటే అబద్ధమను.
అబద్ధమేం లేదులే.
మో నిన్నేమన్నా అడిగిచ్చినా?
ఏం కానీ అడగలే స్వామి.
చెప్పు, అడిగితే నిన్నే.
నన్ను ఏంటి కడగదా స్వామి నువ్వు?
నాకేమీ వేద్దమ్మా, వీళ్ళు సైలెంట్గా ఉంటే చాలమ్మా నాకే.
అరకంగా ఉండండి అమ్మా, అరసద్దండి.
యా
అరద్దండుకో.
నీకు ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే అమ్మా నీకు చేతికి వస్తే చేతికి వస్తే
ఎందుకు స్వామి?
ఇంకా రావాలి, ఇంకా రావాలి, మనోళ్ళు అందరు రావాల. మన పిల్లోడే నేను దాచిపెట్టుకున్నారా? ఎత్తుకోండి. సిగ్గలేదా మరి నీకే? మా వాళ్ళు తెచ్చిపెట్టి చూసింది వాళ్ళక నిండిపోవు. లేదండమ్మ సమయ.
నేనే వేయద్దని చెప్పినానులే. అమ్మా మా నువ్వు నమ్మినల్లమ్మా, నీకు చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు. తల్లి కూర్చోనుంటే లేతానంటావు, లేతానంటే పంటానంటావు. ఇంట్లో కొట్టలాటలే, బొమ్మలాటలే, దుమ్ములాటలే, ముద్దులాటలే, ముచ్చటాటలే, పుచ్చలాట, పుచ్చలాట్ల, గిచ్చలాట్ల, పుసుకలాట్ల, పుసుకలాట్ల, పిసుకలాట్ల.
స్వామి నాకేం అర్థం కాలేదు, మాటలో చెప్పు స్వామి.
అమ్మా నీకు చేతికి వస్తే నోటికి రాదు, నోటికి వస్తే చేతికి రాదు. కూర్చోనుంటే లేతానంటే, లేతానంటే పనుకుంటానంటావు.
నిజమే.
మీ ఇంట్లో కొట్లాట్లే, దొమ్మలాట్లే, బొమ్మలాట్లే, ముద్దులాట్లే, ముద్దులాట్ల, పుచ్చులాట్ల, పిచ్చులాట్ల, పుచ్చుకలాట్ల, పిసుకలాట్ల, పుసుకలాట్ల అన్ని అట్లా ఆడతారు. కానీ ఆడే అట్లా ఆడకని వెళ్ళిపోతారు. నిజమా కాదా?
ఆడే అట్లంటే ఏంటో స్వామి?
అంటే 6 గంటలకు అల్లాడతారు, 6 గంటలకు అల్లాడతారు, 7 గంటలకు ఎక్కడ వెళ్ళిపోతారు, 8 గంటలకు ఎక్కలాడతారు, 9 గంటలకు తనకలాడతారు, ఇంకా 10 గంటలకు పనుకునే ఇంకేడ బిడ్డలు అవుతారు నీ వంశమారా.
నిజమే.
రాళ్ళక్క రాండే రాండే, రెండో పార్టీదే రాండా. రెండో రెండో రాండమ్మ రాండమ్మ లేరానమ్మ.
పాప మనోళ్ళతో రమ్మని ఇంకా తల్లి నీకు
స్వామి
వస్తారు వస్తాన్నారులే.
ఆడబాల సంతానం ఎందుకు కలగలేదంటే ఇప్పుడు దాకా చెప్పిండే శాస్త్రం విన్నావు కదమ్మా.
ఎందుకు?
ఇప్పుడు దాకా చెప్పిండే శాస్త్రం వదిలేసి ఇప్పుడు చెప్పే నా మాటలు ఆలకించు తల్లి.
ఏం స్వామి?
అమ్మా మీ పుట్టినిల్లు యా ఊరు తల్లి?
మా పుట్టినిల్లు ఓలకొండాపురి పట్టణం స్వామి.
ఓలగొండ అంటే కర్ణాటక రాజ్యము పెదబల్లాపురము తాలూకు సాసవల ఓలగొండ మీ పుట్టినిల్లు. అమ్మా మా 22 సంవత్సరముల వెనక మీ తల్లిదండ్రులు నిన్ను యా ఊరికి వివాహం చేసినారు తల్లి?
ఈ పావుగొండకిచ్చి నన్ను పెళ్లి చేశారు స్వామి.
అంటే అదే కర్ణాటక రాజ్యము పావగడ తాలూకు పాలగొండ అనే ఊరికిచ్చి వివాహం చేసినారు.
నిజమే.
నువ్వు పుట్టినప్పుడు యావ మతములు జన్మించినావమ్మా?
నేను పుట్టినప్పుడు శివభక్తిలో జన్మించాను స్వామి.
అంటే పుట్టినప్పుడు శివమతములో జన్మించిన నువ్వు 22 సంవత్సరముల వెనుక మీ తల్లిదండ్రులు యావ మతానికి వివాహం చేసినారమ్మా?
హరిమతం తలచి నాగిరెడ్డికి నన్ను పెళ్లి చేశారు స్వామి.
అందుకే నీకు ఆడబాల సంతానమయ్యే యోగ్యం తప్పిందమ్మా.
అయ్యయ్యో
అమ్మా ఈ దేశంలో ఉండే దేవాన్ దేవతలందరినీ వేడుకున్నావు, ఆఖరికి మీ పుట్టింటి దేవుడైన శివదేవుని కూడా వేడుకున్నావు.
నిజమే నిజమే స్వామి.
ఆయన బిడ్డలో ఎప్పుడు మీ పుట్టింటి దేవుణ్ణి వదిలేసి మీ అత్తగారింటి దేవుడు ఎవరు తల్లి?
లేదు లేదు. మా అత్తగారి దేవుడు ఆ కది నరసింహస్వామి స్వామి.
ఆ కదిరి లక్ష్మీ నరసింహ స్వామిని మనసారా వేడుకుంటావో అప్పుడు నీకు ఆడబాల సంతానమయ్యో యోగము కలిగితుందమ్మా.
అవునా?
అవునమ్మా.
అలాగనే స్వామి.
అమ్మ పాతవా యాటకే ఏంటికే ఏంటికి పోయేదే?
ఇప్పుడే పోతా స్వామి, కదిరి పోతా స్వామి. కదిరికి పోతే బిడ్డల వరానికి పోతా స్వామి.
ఎవరెవరా?
నేను మా భర్త నేను ఇద్దరం పోతాం స్వామి.
ఎట్లా పోతారా?
ఇట్లే పోతాము.
ఇట్లే పోయేది ఎట్లా పోకు? నీళ్ళు పోస్తాం పోను.
ఏమి?
అసలే ఆత్మాడిది 3 దినాలైనా కడగదు. ఎవరు మగం కడగదు రాయమ్మ 3 దినాలు. అమ్మా ఆ కదిరిలో కోనేరు ఉంది.
స్వామి,
ఆ కోనేరులో ఒక మునుగు మునుగు గోవిందాను. అప్పుడైనా నీ కడుపులో కలుక్కమంటే నీకు ఆడబాల సంతానమైనట్లు. మా రెండో మునుగు మునిగి గోవిందా నారాయణను. అప్పుడైనా నీ కడుపులో కలుక్కమంటే నీకు ఆడబాల సంతానమైనట్లు. మూడో మునుగు ఎగిరిపోటు సాయి.
సాయి.
ఏమ్మా ఈ ఊరోళ్ళకి ఎవరికన్నా శాస్త్రం చెప్పాలి? దేవరం పలక
ఏమొద్దు స్వామి నీ శాస్త్రము.
నా శాస్త్రం వినండి, సర్వనాశనం అయిపోతారు.
అంతే, ఆడో మొగుడు కొట్లాడుకోవాల్సిందే.
ఎవరికి శాంతమ్మ చెప్పు, సర్వనాశనం అయిపోతుందంటే. నన్ను అరే కొర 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 అరే కొర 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 కొండ దేవుడా నామాలన్న ఎగవ తిరుపతి వెంకటేశ్వర దిగువ తిరుపతి గోవిందరాజు బెంగళూరులో అన్నమ్మ మైసూరులో చాముండేశ్వరి పుట్టపర్తిలో సాయిబాబు ముదనానగుంటలో గంగమ్మారు బోయకొండలో గంగమ్మారు కూడగుంటలో గంగమ్మారు లేపాక్షిలో వీరభద్రుడు బాగేపల్లిలో సుంకలమ్మరా పుట్టపర్తిలో సాయిబాబులు పిల్లూరులో నరసింహస్వామి వరాలపల్లిలో గంగమ్మారా. ఈ ఊరిలో అరే ఈ ఊరిలో అరే ఈ ఊరిలో ఏమి దేవుడో చెప్పరు గురుడా. ఎక్కు మామ బండెక్కు మామ మరి ఎక్కలేను వెళ్ళిపోయా.
ఆ ఎక్కు మామ బండెక్కర మామ నేనెక్కలేనే రైలు వెళ్ళిపాయా.
అరే ఎక్కిన బండి దిగద్దు మామ వెనక ముందు చూడద్దు మామ.
ఎక్కిన బండి దిగద్దు మామ, వెనక ముందు చూడద్దు మామ, అన్న మామ చక్కర మారే ఇద్దరు మెట్ల చక్కర మారే ఎక్కు మామ బండెక్కు మామ నేనెక్కలేనే వాటొక్కలేనే.
స్వామి, మరి ఇటువంటి అరణ్యవాస మార్గమున ఆ పరంధాముడు ఒక్కసారి వేడుకుందాము నాయన. స్వామి ఆ దేవా స్వామి ఆ దేవా గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాజేశ హే రాజేశ.
నీ గుణగానము నీ పదదానము అమృత పాశము రాకేశ హే రాకేశ.
గోవింద నారాయణ వైకుంఠవాస. నీలాగ్ర శిఖరమున నెలకొని ఉన్న నీవగు మోమే అందము కన్నా.
ఉన్నా నీ నగుమోమే అందము కన్నా.
ఏ అందమైన ఒకటే నల్నా,
ఏ
ఏ అందమైన ఒకటే నల్నా, జగదేక మోహన సుందరాకార, జగదేక మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృత పానము రాజేశ హే రాజేశ. ఏ రీతి బాధలు ఎదురైన కానీ మోహవికారము తెరచిన కానీ, ఏ రీతి బాధలు ఎదురైన కానీ మోహవికారము తెరచిన కానీ, నీ పాద సేవ విడలేదు దేవా, నీ పాద సేవ విడలేదు దేవా, శరణాగతవన హే జగన్నాథ, కథవన శ్రీ జగన్నాథ, నీ గుణగానము, నీ పద ధ్యానము, అమృత పానము, రాధేశ, శ్రీ రాధేశ. బాబు తలారి, మరి మాట మాత్రం కదిరకు.
ఏమ్మా?